నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే ఈరోజు వీకెండ్ కావడంతో హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. నాగార్జున గారితో పాటు మరో స్పెషల్ గెస్ట్ అంటూ అమర్దీప్ అయితే ఎంట్రీ ఇచ్చేశారు. అమర్దీప్ అయితే వట్టిగా రాకుండా తన చేతిలో ఒక విలువైన గిఫ్ట్తో సర్ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ గిఫ్ట్ ఎవరికో అనుకుంటున్నారా? రెండు నిమిషాలు ఆగితే ఈ బిగ్ బాస్ అనేది హోస్ట్ నాగార్జున గారు మన కోసం చెప్పేస్తారు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసిన నాగార్జున గారు నిఖిల్తో మాట్లాడాలని నిఖిల్ని నించోమన్నారు. నిఖిల్, నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది. అదేమిటి అంటే ఒక్కసారిగా అమర్దీప్ welcome అనుబడికి ఒక్కసారిగా తన చేతిలో ఒక విలువైన గిఫ్ట్ని పట్టుకొని అమర్దీప్ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు. అయ్యో అమర్దీప్, బాగున్నావా, ఏం చేస్తున్నావు అంటూ నిఖిల్ మాట్లాడాడు. నేను బాగున్నా కానీ కానీ నువ్వు నా చెల్లిని మాత్రం మోసం చేశావు నిఖిల్. నేను ఇలా చేస్తావని అనుకోలేదు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా మారిపోయావు, నా చెల్లిని దూరం చేశావు అంటూ చెప్పుకొచ్చారు. అంటే నీ చెల్లి కోసం నేను అన్నీ మానేసుకున్నాను, కానీ నీ చెల్లి నన్ను నమ్మడం లేదు. నీ చెల్లికి ఒక్కసారి నువ్వైనా నాతో మాట్లాడమని నిఖిల్ కావ్య కోసం అమర్దీప్ని అయితే బ్రతిమాలుకోవడం జరుగుతుంది.